అందరికీ హాయ్. శ్రావణ మాసంలో దేవుడి ఫోటోలు శుభ్రం చేయొచ్చా లేదని చాలా మందికి అయితే డౌట్ ఉంటుంది. ఈ వీడియోలో చాలా చక్కగా వివరించాను. మీరు ఈ వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయొద్దు. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ఉంటుంది కదా, దాన్ని క్లిక్ చేయండి. నా వీడియోస్ అన్ని నోటిఫికేషన్స్ వస్తాయి. ఇప్పుడు వీడియో స్టార్ట్ చేసేద్దాం. మధ్యలో చెప్తాను, ఎక్కడ వీడియోనైతే స్కిప్ చేయొద్దండి.
ముందుగా దేవుడి ఫోటోలు శుభ్రం చేసిన రోజు తలస్నానం చేయాలి. దేవుడి ఫోటోలు శుభ్రం చేసిన టైంలో నాన్ వెజ్ అయితే తినకూడదు.
ముందుగా మనము ఏ రోజు దేవుడి ఫోటోలు శుభ్రం చేసుకుంటామో ఆ రోజు ఉదయం అయితే దీపం అయితే పెట్టుకోకూడదు. దీపం పెడితే మనము దేవుడి ఫోటోలను అయితే కదపకూడదు. ఆ రోజు కొంచెం వేరం లేచి దేవుడి ఫోటోలు అయితే శుభ్రం చేసుకొని ఇలా కుంకుమ బొట్లు పెట్టుకొని, మన ఇంటిల్లో జాకెట్ ముక్కలు ఉంటాయి కదా, న్యూస్ పేపర్ బదులు ఇలా జాకెట్ ముక్కలు వేసుకొని దీనిపైన దేవుడి ఫోటోలు పెట్టుకుంటే బాగుంటుంది. 11 లోపు దేవుడి ఫోటోలు క్లీన్ చేసుకోవడం అయిపోతే దీపం పెట్టుకోవచ్చు. ఇలా చూడండి, అన్ని దేవుడి ఫోటోలు కింద ఒక క్లాత్ వేసి దేవుడి ఫోటోలను అయితే పెట్టుకున్నాను. మనం ఎప్పుడైనా సరే దేవుడి ఫోటోలు శుభ్రం చేసుకున్నప్పుడు నేల పెట్టకూడదు, ఏదో చిన్న క్లాత్ వేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఫోటోలన్నీ మంచిగా శుభ్రం చేసుకొని గంధం పెట్టి కుంకుమ బొట్లను అయితే పెట్టుకుంటున్నా. మనకి చాలా మందికి శ్రావణ మాసంలో దేవుడి ఫోటోలు శుభ్రం చేయొచ్చా లేదనేసి చాలా మందికి అయితే డౌట్ ఉంటుంది. మనము శ్రావణ మాసంలో దేవుడి ఫోటోలను అయితే శుభ్రం చేసుకోవచ్చు. కాకపోతే దేవుడి ఫోటోలు ఎప్పుడు శుభ్రం చేసుకోవచ్చు అంటే మనకి సోమవారము, బుధవారం, శనివారం చేసుకోవచ్చు. శుక్రవారం పూజ ఉంటుంది, మంగళవారం పూజ ఉంటుంది, లక్షవారం మనం శుభ్రం చేసుకోము, ఆదివారం కూడా మనం శుభ్రం చేసుకోము. కాబట్టి మనం సోమవారము, శనివారం, బుధవారం ఫోటోలను అయితే శుభ్రం చేసుకోవచ్చు. శుక్రవారం పూజ చేసుకునే వాళ్ళు బుధవారం చేసుకోవచ్చు, మంగళవారం పూజ చేసుకునే వాళ్ళు సోమవారం శుభ్రం చేసుకోవచ్చు. అదేంటండి, శ్రావణ మాసంలో దేవుడి ఫోటోలు శుభ్రం చేస్తే లక్ష్మీదేవి ఉండదు కదా అని అనొచ్చు. అదేమీ ఉండదండి. మన లేడీస్కి పీరియడ్స్ వస్తాయి, అప్పుడు దేవుడి ఫోటోలు ఎలాగైనా శుభ్రం చేసుకోవాలి కదా. ఒట్టి రోజుల్లో శుభ్రం చేసుకుంటాం, ఈ శ్రావణ మాసంలో శుభ్రం చేసుకోకపోతే మనకి ఏదోలా ఉంటుంది. మనం ఏదైనా సరే చాలా చక్కగా నమ్మకంతో చేసుకొని పూజ చేసుకుంటే మనకు మంచి జరుగుతుంది. ఇది చేయకూడదట, అది చేయకూడదట, ఇలా చేస్తే ఏమవుతుంది, అలా చేస్తే ఏమవుతుందంటే మనం ఏది ఏ పని కూడా సరిగ్గా చేయలేము. కొంతమంది ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు, ఖాళీ అయితే అసలే ఉండదు. కొంతమంది చిన్నపిల్లలు ఉంటారు. అన్నీ పాటించాలంటే అవ్వదు కదా. అందుకే మనం వీలైనప్పుడు దేవుడు ఫోటోలు తుడుచుకోవడం మంచిది. కొంతమంది శ్రావణ మాసం నెల రోజులు మొత్తం నిష్ఠగా ఉండి బ్రహ్మచర్యం పాటిస్తారు, పూజ కూడా చేస్తారు. అలాంటి వాళ్ళు మనకి అమావాస్య ఉంటుంది కదా, అమావాస్య ముందు శనివారం అయినా అలాంటప్పుడు తుడుచుకుంటారు. కొంతమంది దేవుడి ఫోటోలు పూజ చేసే ముందు రోజు శుభ్రం చేసుకుంటారు. నేనైతే ఇలా పాటిస్తాను. ముందుగా దేవుడి ఫోటోలన్నీ తడి క్లాత్ పెట్టేసి నీట్గా శుభ్రం చేసుకున్నాను. ఆ దేవుడి ఫోటోలు కొంచెం పొడిగా అయిన తర్వాత ఇలా కుంకుమ బొట్లు అయితే గంధం పెట్టేసి కుంకుమ బొట్లు పెట్టుకున్నాను. ఇలా అన్ని దేవుడి ఫోటోలను కూడా శుభ్రంగా బొట్లు పెట్టుకున్నాను. మళ్ళీ మనం ఏ దేవుడి ఫోటోల్ని పూజ చేస్తామో ఆ దేవుడి ఫోటోల్ని ఉంచుకుంటే మంచిది. ఎక్కువ ఫోటోలు అయినా సరే మనం శుభ్రం చేసినప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. మన ఇంటి దేవుడు కొన్ని ఇంపార్టెంట్ దేవుడి ఫోటోలను పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను లలిత అమ్మవారిని కూడా చక్కగా శుభ్రం చేసుకుని బొట్టులను అయితే పెట్టుకున్నాను. ఇలా అన్ని ఫోటోలకు కూడా కుంకుమ బొట్లు అయితే పెట్టుకొని నీట్గా ఉంచాను. ఇప్పుడు వీటిని ఒక్కొక్క దేవుడి ఫోటోని తీసి ఒక్కొక్కటి దేవుడి గుడిలో పెట్టుకుంటా. చూడండి, ఇలా దేవుడి ఫోటోలు అన్నీ కూడా నీట్గా అయితే పెట్టేశాను. అన్నీ కూడా శుభ్రంగా. మనము దీపం పెట్టినప్పుడు బ్లౌజ్ పీస్ అనేది జిడ్డు అయిపోతుంది కదా, మనకి ప్లెయిన్ పేపర్లు ఏవైనా షార్ట్లు అలాంటివి ఉంటాయి కదా, ఆ షార్ట్ పేపర్లు నేనైతే ఇక్కడ వేసుకున్నాను. న్యూస్ పేపర్లు కూడా వేసుకోవచ్చు, కాకపోతే అవి మంచి చూసి వేసుకోవాలి. లేదంటే మనము షాపుల్లో షార్ట్ పేపర్లు దొరుకుతాయి కదా, షార్ట్స్ బొమ్మలు వేసేవి, అవి ఒక్క షార్ట్ తెచ్చుకుంటే చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవచ్చు. నేనైతే ఇలా దేవుడి ఫోటోలు మంచిగా పేర్చుకున్నాను. ఇలా నీట్గా పేర్చుకొని చిన్న పేపర్ దీపాలు పెట్టిన ప్లేస్లో చిన్న పేపర్లు వేసుకున్నాను. అలాగే మా సైడు ఇలా గౌరీదేవుల్ని పెట్టుకుంటారు. గౌరీదేవుల్ని కూడా శుభ్రం చేసుకొని గంధం కుంకుమ బొట్లను అయితే పెట్టుకొని దేవుడి దగ్గర పెట్టుకున్నాను. ఫైనల్గా దేవుడి ఫోటోలు అయితే శుభ్రం చేసుకోవడం అయిపోయింది. ఒక రాగి చెంబులో కొంచెం కాయిన్స్ వేసి వెంకటేశ్వరుని పెట్టాను. అలాగే నేను ఇక్కడ సంధ్యా దీపం పెట్టుకున్నాను. ఉదయం పెట్టడానికి వీలవ్వలేదు, నేను సంధ్యా దీపం సాయంత్రం పెట్టుకున్నాను. ఇదండి, ఇలా నేనైతే దేవుడి ఫోటోలు శుభ్రం చేసుకున్నాను. మరి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉందో వీడియో. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.